చలాయ్, ఏంట్రా ఇంకా స్కూల్కి వెళ్ళలేదు?
మీరు క్షేమంగా రావాలని అమ్మవారి గుళ్ళో పూజ చేయించా. ఎంతమంది కళ్ళు పడ్డాయో. దిష్టి తీస్తానుండండి.
మాలాంటి వీరులకు అది చాలా అవసరం. తీసేయి.
దిష్టి తీయాల్సింది బతుకు జీవుడా అంటూ వచ్చిన వాళ్ళకి కాదు, బతికించి తీసుకొచ్చిన వాళ్ళకి. చేతులు కట్టుకో.
ఆడుండగా పోజులు దొబ్బడం వేస్టేజ్.
సొంత అన్న నన్నే పట్టించుకోవట్లేదు, మిమ్మల్ని ఏం పట్టించుకుంటుందిరా?
అది రైటే.
అవునరా.
అదేంటన్నయ్య అలానే సార్, ఇక్కడ ఎంతమంది ఉన్నా నీ గుర్తింపు నీదే.
చచ్చా, నా
రేపు స్కూల్ ఫీజు కట్టాలి, రెడీ చేయి.
పీకేనంటే పళ్ళు రాలిపోతాయి. రండి రా అబ్బాయి రండి.
బాబాయ్ స్ట్రాంగ్ టీ కొట్టించు.
ఎన్ని?
శివాజీ స్పెషాలిటీ బ్యాచ్ చెత్త ఏదైనా ఒకటే. మొత్తం ఆర్కొట్.
ఏంట్రా అంత మాట అనేసాడు?
నీ డామినేషన్ ఎక్కువైపోయిందిరా. బెత్తడి నాయల దగ్గర కూడా ఈ అలియేషన్ ఉండలేదు ఇక్కడ. ఆ బాబాయ్ మంచి బందర్లాటు చేయించవచ్చుగా.
గిట్టుబాటు అవదరా అబ్బాయి, చేసా మీద పడి మొత్తం ఆడే మెక్కేస్తాడు.
మొత్తం అనేది ఉత్తబద్ధం. తింటే లడ్డూలు తింటాం గానీ బందరానికి వదిలేస్తాంగా. మా అమ్మకి రెండు పూరీలు రెండు గారెలు పార్సల్ చేసుకున్నా, నాలుగు బొండాలు ఒక సమోసా మిగిలాయి. ఇందాక నుంచి పిలుస్తుంటే కుక్క తెగపోసు దొబ్బుతుంది. నువ్వు తినే, నేను వస్తా.
ఏయ్ అప్పుడే ఎక్కడికి రా?
టైం అంటే టైమే. ఉదయం ఆరు నుంచి తొమ్మిది దాకా కాట్రాజ్ డ్యూటీ, తొమ్మిది నుంచి పన్నెండు దాకా నీ డ్యూటీ, పన్నెండు నుంచి మూడు దాకా గ్యాప్. మా అమ్మని చూసుకోవాలిగా. మూడింటికి మళ్ళీ నీ దగ్గరకు వస్తా, రాత్రి మళ్ళీ కాట్రాజ్ డ్యూటీ.
ఆ పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్.
అబ్బో, నువ్వు ఇచ్చే జీతానికి అదే ఎక్కువ.
అబ్బో,
తిక్క రేగిందంటే మానేగల, జాగ్రత్త.
పెంక ముదిరిందిరా నీకు.
వాటిలో ఉండే తిరుగుబాటు మనలో ఉండుంటే ఎప్పుడో బాగుపడేవాళ్ళం.
అమ్మా అమ్మా నేను వస్తానుగా, బయటికి ఎందుకు వచ్చావు? రావద్దని చెప్పాను కదా. అసలే కళ్ళు కనిపించావు, కదలకుండా కూర్చోమంటే వినవు.
నేను ఎక్కడికి వచ్చాను రా, గుమ్మంలోనే ఉన్నానుగా.
ఇది గుమ్మ, అది వీధని నీకు తెలుసేంటి? బళ్ళు పశువులు గట్రా వస్తుంటాయి, కూర్చో.
శివ, అమ్మ తమ్ముడు ఆశుకి ఏమన్నా తెలిసిందంటరా? నీ ప్రేమయాళ్లకు ఊపిరి పోసి బతికెత్తదిరా, తప్పకుండా ఏదో రోజు కనిపెత్తారు.
కాట్రాజ్ అన్న, బీహార్ నుంచి భయ్యా ఫోన్ చేసి ఈసారి ఎలక్షన్ లో పార్టీ టికెట్ అప్పలనాయుడు కాకుండా నాకు వచ్చేలా చేస్తానన్నాడు.
అప్పుడు ఇక వైజాగ్ అంతా మందే.
ఓ రెండు మూడు నెలలు ఈ ఇల్లీగల్ వ్యాపారం బయటికి పొక్కకూడదు.
సరే.
గొడవలు మర్డర్లు నా దాకా రాని.
అలాగే.
Good morning sir. Good morning sir.
ఈ తలుపులు మూసే, చూసే వాళ్ళకి బయట ఆఫీస్ మాత్రమే కనిపించాలి.
నమస్తే అయ్యా.
నమస్తే సార్.
రే, వీళ్ళని చీటికి మాటికి ఇక్కడ రావద్దని చెప్పు. ఈ ఎదవలంతా మనగేంగని తెలిసిపోతుంది.
అలాగే.
సార్ వెళ్ళిపోయాడు గానీ రా నొక్కుబే. రేయ్ డబ్బులు తీసుకుని తొందరగా దొబ్బేయండి.
అయ్యా, అటాగేనండి.
ఎరా, సొరచేపతో ఫైట్ చేసావంట కదా, చెయ్యక చేస్తావా? సరుకు వదిలేసి వస్తే ఇక్కడ చేస్తావు కదా. ఏయ్, అక్కడేం చూస్తున్నావు? నొక్కో.
పన్నెండేళ్ళకి ఇదే డబ్బులు, నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి.
ఎందుకురా?
మా చెల్లి
పెద్దదైందా?
కాదండి.
అవ్వలేదా? సరే అయ్యాక చెప్పు, వస్తా.
నీకు కావలసినంత ఇస్తా, పోరా.
మొన్న ఈ మధ్య చూసా, గుంట మంచి పొంగు మీద ఉంది. ఏంట్రా సౌండ్? చేతికి నోరొచ్చింది, కళ్ళకి రంగొచ్చింది, చావు కళ.
రేయ్, ఏంట్రా పెద్ద మనగాన్ని అనుకుంటావా? నడు, చెప్తుంటే అర్థం అవట్లేదా? అరే చెప్పింది నీకే, నడు. అరే నడవమంటుంటే ఏరా కొత్తగా అడుగుతావేంట్రా? నీ బాబు గారు సొమ్ముంది అనుకుంటున్నావా? ఇక్కడ తేరగా వస్తా అనుకుంటున్నారా డబ్బులు? తీసుకో, నడు. రేయ్, చెప్తుంటే అర్థం కావట్లేదా? పద.
రేయ్, నీళ్లలో చాప అనుకున్నావేంట్రా? కాట్రాజ్ కర్ర కర్ర నవిలూసేస్తా నీ అయ్యా.
పద.
నువ్వెంతరిసినా ఆడి కళ్ళలో భయమే లేదేటి? మగాడంటే సూపుల్లో మాత్రం సురుకుండాలే.
ఏరా, మన బతుకులేంటో తెలుసు కూడా వాళ్ళతో గొడవ పడతారా? తమాషాగా ఉందా? వీళ్ళ పెద్ద పోటుగాడు, పిడికిలు బిగించడం, పళ్ళు కొరకడం. పిడికిళ్ళు పళ్ళు మాకు లేవు మరి. వాళ్ళ సంగతి తెలుసు కూడా అంత పొగరేంట్రా మీకు? మనం తిరగబడితే మనతోనే పోదురా, మన వాళ్ళందరినీ నరుకుతారా. ఏ అవసరం వచ్చినా మనం మనం చూసుకోవాలంతే. ఉంచు
ఆడేం వాగినా మూసుకొని ఉండాలా?
మరీ కొజ్జల్లా బతుకుతున్నావు రా మనం.
ముయ్యేష్, కొజ్జాలో కుక్కలో మనం బతికుండాలంటే వాళ్ళు ఏం చేసినా మూసుకొని ఉండాలంతే.
ఇంకెన్నాళ్ళు?
ఎన్నాళ్ళైనా ఉండాలిరా. ప్రాణాలు చేత్తో పట్టుకొని శ్రీలంక నుంచి వచ్చింది ఎందుకురా ఇక్కడ చావడానికా? పదండి, పదా.
ఏంటి?
ఎవరే? మన చిన్నియేనా?
కాదే, ఇంకెవరు.
వదిలేవే, ఎక్కడని వెతుకుతాం?
నో, వెతికి తీరాలి. చీటికి మాటికి లీవులు పెట్టడం, బాయ్ ఫ్రెండ్తో తిరగడం.
ఎవరితో తిరిగితే మనకెందుకు?
అరే ఇడియట్, రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని బ్లాక్మెయిల్ చేసి వారానికో పార్టీ కొట్టేయచ్చు.
మంచి టైంకి వస్తారా? ఎక్కడి నుంచి వస్తారో కానీ.
What happened? ఏమైంది?
ఇతను
ఏంటయ్యా ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే చాలు ముందు వెనక ఆలోచించరు. ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏంటా లుక్కు? ఇక్కడ మాట్లాడే వాళ్ళు నీకేమైనా పిచ్చోళ్ళ కనిపిస్తున్నారా? నువ్వేంటి అతనకాలు పడ్డావు?
ఏమున్నాడే ఆ హైట్ చూడు, లైట్ హౌస్ లాగా.
చూసింది చాలు కానీ పద.
ఏమయ్యా, మీ అమ్మ గురించి తెలుసుకోవడం నా వల్ల కాదు. మీరు ఇలా వారానికి ఒకసారి వచ్చి నన్ను ఇబ్బంది పెడితే ఎలా? ఆ తీరం నుంచి వచ్చిన జనం కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారు. వివరాలు తెలుసుకోవాలి కదా.
ఓసోస్, బోల్ డబ్బులు దొబ్బేశావు. ఈ కలకత్తా కన్యాకుమారిని అటు ఇటు మార్చి చెప్తున్నావు తప్ప విషయం ఏదండి బాబు?
ఇక డ్యూటీ నాది కాదయ్యా, నా సీట్లోకి వేరే అమ్మాయి వచ్చింది. కొత్త అప్లికేషన్ రాస్తే అమ్మాయికి ఇవ్వండి. వెళ్ళి వెళ్ళండి.
రే రే
ఏంటి నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు? గురుడు అంత గుంజాడా?
చిచి, అదేం లేదు, ఏదో మ్యాన్లీగా ఉన్నాడని కొంచెం నచ్చాడంతే. అయినా అయిపోయిందిగా. తనెవరో, ఎక్కడుంటాడో, మళ్ళీ కనిపిస్తాడో.
ఇలా మాడు ముఖం పెట్టి అడిగితే పనవదు, కాస్త నవ్వుతూ అడుగు.
అక్కడ గుంజినట్టుంది, వెతుక్కుంటూ వచ్చేసాడు గురుడు.
ఏం కావాలి?
దీని సంగతి కొంచెం
డైరెక్ట్గా ఆఫీస్కి లవ్ లెటర్ తీసుకొచ్చాడు.
ఆఫీస్లో ఏంటిది? ఇలాంటివి ఎక్కడ కాదు, తర్వాత కలవండి.
రేయ్ మిఠాయి రా బాబు మిఠాయి, లంచం పడితే కానీ పనవదు.
ఫ్రీగా వద్దు, డబ్బు ఎంత ఖర్చు అయినా పర్లేదు.
అది సరే. ఆ విషయం ఏం మాట్లాడుతున్నావు? బయటకు వెళ్ళండి.
మా వాడితో చెప్పడానికి మొహమాటం అయితే ఎంత కావాలో నాతో చెప్పండి, మ్యాటర్ నేను సెటిల్ చేసేస్తా.
Get out.
గురుడు భలే ఫాస్టే, బ్రోకర్తో సహా డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చేసాడు.
ఏం అమ్మాయిరా బాబు, మాట్లాడితే కసురుకుంటుంది. ఇలాగైతే పని జరగడం కష్టం.
Round trolley.
నీళ్ళతో మాట్లాడొస్తున్నారా?
నీలా?
ఆ అమ్మాయి ఏంటది?
తలుపుతావేంట్రా, తుంచి సంచులో వేసుకెళ్తా. లవ్ అదే అదే లెటర్ కూడా ఇచ్చినట్టున్నావు. ఓ పద్దు ఓడిపోద్ది. No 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 వద్దురా, కంట్రోల్. చిన్న చిన్న లవ్ చేయాలంటే నాలాగా గ్లామర్ అయినా ఉండాలి, స్టైల్ అయినా ఉండాలి, అయినా ఉండాలి. ఇవేమీ లేకుండా ఎలా ఫాలో అయిపోతారా? అసలు మీ రేంజ్కి ఆ అమ్మాయి ఎలా పడిపోద్ది అనుకుంటున్నారు? అన్నీ ఉన్న నేనే ఫోర్ ఇయర్స్గా ఫాలో అయితే జస్ట్ టూ త్రీ టైమ్స్ క్లోజ్గా మాట్లాడింది అంతే.
ఏం మాట్లాడింది?
అన్నీ నా నోటితో చెప్పిస్తారు. Two year eight months back బస్సులో వస్తుంటే పక్కకి తప్పుకోండి అంది. One year six months back బైక్లో వస్తుంటే కళ్ళు నేల మీద పెట్టరా అంది. That means she care for me. బయట ఎవరికి చెప్పొద్దు. రీసెంట్గా చాక్లెట్ కూడా ఇచ్చింది.
అదెప్పుడు?
ఆగస్టు ఫిఫ్టీన్త్ కదా, నీకు అవసరమా?
అబ్బా బానే పడేసావు.
నందా, మహేష్ నందా, అందగాడు ఆ పెదవాల్తేరు. నువ్వు నాతో దేంట్లోనూ పోటీకి రాలేవు. Go go go. రేయ్, నాతో పోటీ పడి ఓడిపోయానని ఆత్మహత్యలాంటివి చేసుకో. నా బ్లెస్సింగ్స్ నీకుంటాయి. గో ఎల్లో.